నా పేరు డీజే శ్రీ కుమార్. నేను హరిత జ్యువెలరీస్లో గిఫ్ట్ ఐటమ్స్ 400 నుంచి 700 రూపాయలు బడ్జెట్లో చూపించమంటే సుమారు ఒక 20 రకాలు చూపించారు. బెస్ట్. మనం ఎక్కడికో వెళ్ళి 400 రూపాయలు ఏమిస్తామయ్యా అనుకుంటాం, కానీ ఇక్కడ ఒక ఫంక్షన్ కి మ్యారేజెస్ కానీ అట్లా ఇచ్చుకుంటే చాలా అందంగా బాగుంటుందని చెప్పేసి చిన్న ఐడియాతో ఇక్కడ హరిత జ్యువెలరీస్ లాట్ ఆఫ్ మోడల్స్ చూపించారు. అండ్ చాలా బాగున్నాయి. Best rate, best quality, item కూడా చూడటానికి చాలా బాగుంది. మేము పర్చేస్ చేసాం అనమాట. మీకు కేవలం 400 నుంచి 700, 800, 1000 రూపాయలు ఇలా సిల్వర్ ఆర్టికల్స్ లో గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళు ఒకసారి హరిత జ్యువెలరీస్, వన్ టౌన్ market, near Kaleshwaram market దగ్గర ఉంటుంది షాప్. ఒకసారి విజిట్ అవ్వండి. మోడల్స్ ఎలా ఉంటాయి, ఏంటి అనేది. అట్లానే మీ ఇంట్లో పాత సిల్వర్ ఏ ఐటమ్స్ ఉన్నా మార్చుకొని, ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ కొత్తవి మీరు తీసుకోవచ్చు. మీకు కావాల్సిన మోడల్స్ కావాల్సిన రీతిలో ఉంటాయి.